హలో అండి అందరికీ. ఇదైతే ఈరోజైతే చాలామంది అడిగారు వెంకటేశ్వర స్వామి ఏడు ఏడు శనివారాల వ్రతం ఫుల్ వీడియో పెట్టు అని. దానికోసం అయితే ఈ వీడియో చేశానండి. నిన్న సెకండ్ సాటర్డే అవ్వడం వల్ల పిల్లలు స్కూల్ హాలిడే అవ్వటం వల్ల మా పాప అయితే ఇది షూట్ చేసింది. కొంచెం తేడాగా ఉంది, సో అందుకోసమని చెప్తాను చూడండి. ఏదైనా శనివారం రోజు అయితే వ్రతం ప్రారంభించుకోవచ్చండి. ఏకాదశి శనివారం పడిన రోజు అయితే ఇంకా చాలా మంచిది. ఏడు శనివారాలు ఈ వ్రతం చేయాలి. వడ్డీ కాసుల వాడు కాబట్టి వడ్డీగా ఎక్స్ట్రా ఒక వారం చేసి ఎనిమిదో వారం అనేది ఉద్యాపన అయితే చేసుకోవచ్చు. నాకైతే ఇది ఫిఫ్త్ ఇయర్ అండి. సో ఏడు శనివారాల్లో చాలా అపోహలు ఉన్నాయి. నల్ల చీర కట్టుకోవాలి, నెక్స్ట్ నల్ల నువ్వులు ప్రసాదం పెట్టాలా, ఆ రోజు శనివారం పెట్టొచ్చా, ఇవి చాలా వరకు ఉన్నాయి. కానీ స్వామివారు శనీశ్వరుడు స్వామివారిని వరం కోరుతాడండి. సో ఆయనకి వరం ఇస్తాడనమాట వెంకటేశ్వర స్వామి. ఏడు శనివారం ఒక వ్రతంగా చేసి ఎనిమిదో శనివారం ఆరాధించిన వారికి నువ్విచ్చే వరంతో పాటు నేను కూడా అనుగ్రహిస్తాను. సో ఈ ఈ వ్రతం ఎవరు చేసినా వాళ్ళు కోరిన కోరిక సమంజసమైన కోరిక అయితే తీరుస్తాను అని చెప్పి వెంకటేశ్వర స్వామి శనీశ్వరుల వారికి వరం వరం అనమాట ఈ ఈ పూజ అనేది. సో శనీశ్వరుల వారికి నల్ల నువ్వులు అనేది మనం నల్ల నువ్వులతో అనేది పూజిస్తాం కాబట్టి ఇక్కడైతే కంపల్సరీగా నల్ల నువ్వులు నైవేద్యం అయితే పెట్టాలండి. దానికి తోడుగా నల్ల ద్రాక్ష పళ్ళు ఒకటి దొరుకుతాయి, అదైనా పెట్టుకోవచ్చు. అది అది కూడా పెట్టాలి, అదైనా పెట్టుకోవచ్చు. అంటే నల్ల నువ్వులు ప్రసాదం పెట్టకూడదని కాదు, కంపల్సరీగా నల్ల నువ్వులు ప్రసాదం అయితే పెట్టాలి. నలుపు చీర అయితే కట్టుకోవచ్చు, కట్టుకోకపోవచ్చు, అది మీ ఆప్షన్ అండి. బట్ ఏడు శనివారాలు చేసిన తర్వాత ఎనిమిదో శనివారం కూడా ఉద్యాపన చేసిన తర్వాత అయితే ఆ నలుపు చీర అయితే మ్యాక్సిమం మీ ఇంట్లో ఉంచొద్దు, గంగలో కలిపేయండి. సో చెప్పాను కదండి, ఈ వ్రతంకి అయితే కంపల్సరీగా నల్ల నువ్వుల నైవేద్యం అనేది పెట్టి తీరాల్సిందే. నెక్స్ట్ ఏడు శనివారాల వ్రత కథ అని చెప్పి వెంకటేశ్వర స్వామి వారిది పూజా స్టోర్స్లో, బుక్ స్టోర్స్లో ప్లస్ పూజా సామాగ్రి అమ్మే దగ్గర కూడా ఈ బుక్ అయితే దొరుకుద్ది. ఎవరికైనా అందుబాటులో లేకపోతే నాకు కామెంట్లో పిన్ చేయండి, నేనైతే ఆ బుక్ కంపల్సరీగా మీ అడ్రస్కి పోస్ట్ చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఏడు పిండి ప్రమిదలు అయితే చేయాలండి. ఆ పిండి ప్రమిదలు కూడా అరటిపండు, బెల్లం, పాలు మిక్స్ చేసి చేస్తే ప్రమిదలు అయితే విరగకుండా కరెక్ట్గా అయితే వస్తాయండి. నెక్స్ట్ వెంకటేశ్వర స్వామి వ్రత కథలో వెంకటేశ్వర స్వామి వారికి ఒక తాంబూలం, నెక్స్ట్ పద్మావతి అమ్మవారికి ఒక తాంబూలం, అలివేలు మంగమ్మ వారికి ఒక తాంబూలం, మూడు తాంబూలాలు అయితే సిద్ధం చేసుకోవాలండి.
అందులో అష్టోత్తరాలు ఉంటాయి బుక్లో. ఒక్కో అష్టోత్తరం కంప్లీట్ అయిన తర్వాత వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం కంప్లీట్ అయిన తర్వాత వెంకటేశ్వర స్వామి వారికి, అలివేలు మంగమ్మ గారి అష్టోత్తరం అయిన తర్వాత అలివేలు మంగమ్మ గారికి, అలా మూడు తాంబూలాలు అయితే పెట్టాలండి. కలసం అనేది వ్రతం అనేటప్పటికీ కలసం పెట్టాలి. కొంతమందికి కలసం అలవాటు లేదు అని అనుకుంటున్నారు, మీ ఆప్షన్ అండి అది. నెక్స్ట్ తులసిమాలతోనే స్వామివారిని ఆరాధిస్తాం కాబట్టి తులసిమాల కూడా మస్ట్ అండ్ should అండి. తాంబూలంలో జాకెట్ పీసులు పెట్టుకో పెట్టాలా అంటే అది మీ ఆప్షనే అండి, కానీ తాంబూలం అయితే మాత్రం కంపల్సరీగా పెట్టాలి. ఏడు ఏడు పిండి ప్రమిదలు చేసి వెలిగించిన తర్వాత మీ కోరిక కోరుకున్న తర్వాత బుక్ అయితే ఉంటుంది కదండి, ఆ బుక్ని అయితే మీరు చదువుకోవాలి. యాజ్ టీజ్గా బుక్లో అయితే ప్రతిదీ మనం ఏం చెయ్యాలి అనేది అక్కడ క్లియర్గా రాసి ఉంటుంది. వ్రత వ్రతం చేయాలి అనుకునే వాళ్ళు one day or two day ముందు ఒక్కసారి అయితే బుక్ను చదవండి, దానివల్ల ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు. నల్ల నువ్వులు అనేది బెల్లం పాలు వేసి ప్రసాదం అయితే మస్ట్ అండ్ should అండి. నెక్స్ట్ ఆ తర్వాత ఇంకా స్వామివారికి లడ్డూలు, దద్దోజనం, చక్కెర పొంగలి ఆప్షన్ మీదండి, ఇంకా ఏదైనా పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఎనిమిదో వారంకి వచ్చేటప్పటికి ఒక బ్రాహ్మణ బ్రాహ్మణులకైతే స్వయం పాకం ఇవ్వాలి, వాళ్ళకైతే బట్టలు పెట్టాలి. అది ఉద్యాపన పూజ అనేది ఆల్రెడీ మన ఛానల్లో అయితే లాస్ట్ వీక్ పెట్టానండి, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి.
ఓం వాగేశాయ
లేదు అనుకుంటే నాదైతే ఇది థర్డ్ వీక్ అండి.
ఓం గోవిందాయ నమః, ఓం విష్ణువే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం ఋషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం సత్యమాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం చక్రాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరియే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః.
ఎయిత్ వీక్లో చేసేటప్పుడు అయితే మళ్ళీ ఫుల్ వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. సో ఈ వ్రతం కోసం ఏమైనా సందేహాలు ఉంటే మాత్రం కామెంట్లో పిన్ చేయండి, కంపల్సరిగా అయితే ఆన్సర్ పెడతాను. అదేవిధంగా బుక్ ఎవరికైనా కావాలి అనుకుంటే నా కామెంట్లో పిన్ చేసి మీ అడ్రస్ పెట్టండి, నేను కంపల్సరిగా పోస్ట్ అయితే చేస్తానండి బుక్కు.
శిష్టభూత పిశాచ దుఃఖ నివారక ఏతేషాం వ్రతన పూజ కర్మ సమా సమర్పయామి.
ఈయనైతే కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి అలంకార ప్రియుడు కాబట్టి ఎంత బాగా అలంకరణ చేస్తే అంత వేరంగా పరవశం అయితే అవుతారండి.
ఓం
సో ఈ కోరిక, ఈ వ్రతం చేసిన తరువాత మీరు కోరిన కోరిక సమంజసంగానే ఉంటే తీరనిదంటూ ఏమీ ఉండదండి.
ఓం శంకరాయ నమః, ఓం శూలపాణే నమః, ఓం ప్రభాకర సమప్రభాయ నమః, ఓం ఋషికేశాయ నమః, ఓం ప్రభాకరాయ నమః, ఓం అంతర్యాయ రూపసే నమః, ఓం ఆర్యాయ నమః, ఓం మహాచాయ నమః, ఓం కృపానిధే నమః, ఓం పరిశుభ్రాయ నమః, ఓం శోకాపరాయ నమః, ఓం శ్రీ ఋషికేశ నమః షోడశామి నామ్యామి పూజయామి.
నాదైతే చెప్పాను కదా, ఇదైతే ఫిఫ్త్ ఇయర్ అండి.
ఓం శ్రీ ఋషికేశ నమః దుఃఖమాగ్రాపయామి. ఓం శ్రీ ఋషికేశ నమః దీపం దర్శయామి. ఓం దీపదీపానంతరం ఆసనం సమర్పయామి. ఓం శ్రీ ఋషికేశ నమః గుడకన్నం నివేదయామి. ఓం శ్రీ ఋషికేశ నమః తాంబూలయాది సమర్ప సర్వోపచారం సమర్పయామి. ఓం శ్రీ ఋషికేశ నమః ప్రసాదం శిరసా గృహ్ణామి. ఓం శ్రీ ఋషికేశ నమః యథాస్థానము దాస్యామి. ఓం శ్రీ వెంకటేశ్వర ఓం శ్రీ వెంకటేశ్వర పూజ ప్రాణాయామం ప్రీత్యర్థం మమ స్థానసిక శైలి
వీడియో అయితే లెంత్ అవుతుందని చెప్పి కొన్ని చోట్ల అయితే స్పీడ్గా రన్ చేశానండి.
షోడశ పూజం కరిష్యే. వెంకటేశ్వర
నెక్స్ట్ ఈ తాంబూలం పెట్టేటప్పుడు కూడా వీడియోలో ఏంటంటే లైన్గా పెట్టేటట్టు ఉంది, కానీ నేను లైన్గా పెట్టలేదండి. వెంకటేశ్వర స్వామి వారి అష్టోత్తరం చదివిన తర్వాత తాంబూలం, అలాగే అమ్మవార్లది రెండో ఇద్దరు అమ్మవార్లది కూడా అష్టోత్తరాలు చదివిన తరువాతనే నేను తాంబూలాలు పెట్టాను. సో వీడియో లెంత్ అవుతుందని చెప్పి నేను అవైతే కట్ చేశానండి.
ప్రాణప్రతిష్ఠ. ఓం శ్రీ
అలా చదవకుండా పెట్టాలి అని అయితే అక్కడ నా ఉద్దేశం ఏమీ కాదండి.
ప్రాణప్రతిష్ఠ
వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది, చూసేటోళ్ళకి కూడా కొంచెం ఇరిటేట్గా ఉంటుంది అనే ఉద్దేశంతో అయితే నేను అక్కడ వీడియో కట్ చేశానే తప్పించి ఇంకా అంతకుమించి అక్కడైతే ఏమీ లేదండి.
ప్రాణప్రతిష్ఠానం కరిష్యే. ఓం శ్రీ మళ్ళీ అది పెడతాను కదా, అప్పుడు మళ్ళీ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి అష్టోత్తరం.
నైవేద్యాలు కూడా ముందు పెట్టుకోవాలా అంటే పెట్టుకోవచ్చండి, అదేం కాదు.
ఆ.
కాకపోతే నేను ఆ బుక్లో ఒక దగ్గర పెట్టుంటుంది, రాసి ఉంటుంది అనమాట. అప్పుడు నేను పెట్టానమాట. పెట్టి పదార్థాల పేర్లు చెప్పి స్వామివారికి నివేదన చేయాలి. సో అందుకని చెప్పి అక్కడ పెట్టాను. ముందైతే తాంబూలాలు అవే పెట్టాను. పసుపు గణపతిని ఒకటి తయారు చేయాలండి. యాజ్ టీజ్గా మనం ఏ వ్రతంలో చేసినా ఆయన రెడీ చేస్తాం కదా. ఫస్ట్ తొలి పూజ అయితే ఆయనకే చెయ్యాలి. నేను ఆ కార్నర్లో పెట్టాను, కరెక్ట్గా కనిపించట్లేదు. పాలు పెట్టాలా అంటారు. నేనైతే ఎవ్రీడే కూడా పూజా మందిరంలో పాలు అయితే పెడతానండి. సో వ్రతం చేసేటప్పుడు కూడా ఈవెన్ ఏ వ్రతం చేసినా నేనైతే పాలు అయితే పెడతాను. పాల్లో కొంచెం బెల్లం ముక్క వేసి పెడితే మంచిదనమాట. అందుకని చెప్పి నేనైతే పెడతానండి. అంతే తప్పించి అక్కడ పెట్టాలి మస్ట్ అండ్ should అయితే ఏం లేదు. అది కూడా మీ ఆప్షనే, మీకు ముందే చెప్పాను. నల్ల నువ్వులు ప్రసాదం, నల్ల ద్రాక్ష పళ్ళు పెట్టుకోవచ్చండి. నల్ల ద్రాక్ష పళ్ళు ఆ సీజన్లో మనకు దొరికితే ఓకే, కొన్ని సీజన్లో దొరకవు. ఇన్ కేస్ దొరకకపోతే మానేయండి, దొరికితే పెట్టండి. కానీ నల్ల నువ్వుల ప్రసాదం అనేది మస్ట్ అండ్ షుడ్గా ఉండాలి. నేనైతే ఇంకోటి చెప్పడం మర్చిపోయానండి, వడపప్పు, పానకం, సలివిడి కూడా ఆయనకి పెట్టాలి. అది కూడా మీ ఆప్షనే అండి. నల్ల నువ్వుల ప్రసాదం మాత్రమే పెట్టాలి. ఇన్నిసార్లు చెప్తున్నాను. నా పూజ కనుక నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.